అందరికీ నమస్కారం. ఇటీవల సహోదరుడు నోములు మాణిక్యం గారితో కలిసి పల్నాడు జిల్లాలో మరీ ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాల మీద, రాజకీయ పరిస్థితుల మీద ఒక వీడియో చేయడం జరిగింది. చాలా వరకు ఆ వీడియో అందరూ మాచర్ల నియోజకవర్గంలో ప్రజలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, వాస్తవ పరిస్థితులతో కూడినటువంటి అంశాలతో కూడినటువంటి చేసినటువంటి వీడియో మీరందరూ చూశారు. అయితే ఆ వీడియో గురించి ఇప్పుడు నేను ఎందుకు ప్రస్తావించాలనుకుంటున్నాను, దాని గురించి ఇప్పుడు మాట్లాడాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడిందంటే, పోస్ట్ త్రీ సిక్స్టీ అనేటువంటి ఒక పేటిఎం యూట్యూబ్ ఛానల్ ysrcp పార్టీకి భజన చేస్తూ వారు ఇచ్చేటువంటి పేటిఎం చిల్లర కోసం నిరంతరం ఆశపడుతూ మాచర్ల రాజకీయాల గురించి మేము చేసిందేదో తప్పుడు ఆరోపణలని, అలానే గతంలో మా మీద ఉన్నటువంటి చిన్న చిన్న ఆరోపణలను భూతద్దంలో పెట్టి చూపించి మేమేదో తప్పు చేసేసామని, మేమేదో హత్యలు చేసేసామని, మేమేదో మానభంగాలు చేసేసామని, మేమేదో కోటాను కోట్ల రూపాయలను దోపిడీ చేశామనే విధంగా ఒక మిస్లీడ్ చేసే విధంగా గతంలో ఆనాడు ఉన్నటువంటి పాలకులు వెంకటేశ్వర్లు నాయక్ చేసేటువంటి పనులను ఎలా అడ్డుకోవాలి, ఎలా ఇబ్బందులకు గురి చేయాలి, ఎలా వేధించాలి, ఎలా హింసించాలనేటువంటి ఒక కుట్ర కోణంతో చేసినటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో ఆ కుట్ర కోణం యావత్ తెలుగు రాష్ట్రం, ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నేను ఎంతమందికి అయితే సుపరిచితుడినో వారందరికీ కూడా వాస్తవ వాస్తవాలు తెలుసు. అయితే పోస్ట్ త్రీ సిక్స్టీకి సంబంధించినటువంటి ఆ జర్నలిస్ట్, పేటీఎం జర్నలిస్ట్ నేను సూటిగా అడగదలుచుకున్నాను. సోదరుడా, మీ అయ్యకి మీ అమ్మకు నువ్వు పుట్టుంటే, నిజంగా ఈ పదాలు పలకడం నాకు ఇష్టం లేదు, కానీ పలకవలసినటువంటి సందర్భం ఏర్పడింది. నిజంగా నువ్వు పుట్టుంటే, ఈరోజు వెంకటేశ్వర్లు నాయక్ మీద ఒక ఆరోపణ ఉంది, గతంలో ఒక ఎమ్మెల్సీ దగ్గర కోట్ల రూపాయలు డబ్బులు తీసుకున్నాడు, ఆనాడు పోలీసులు అరెస్టు చేశారనేటువంటి ఆరోపణ. నిజంగా ఒక అయ్యకు ఒక అమ్మకు పుట్టుంటే ఏ పోలీసులు అరెస్ట్ చేశారు, ఏ పోలీస్ స్టేషన్ నన్ను బంధించారు, అలానే ఏ జైలుకు నన్ను రిమాండ్కు పంపించారు, అలానే నీ దగ్గర ఎటువంటి అయినా ఆధారం ఉందా, ఎవడైనా ఒక పోలీసు నాకు సంబంధించి ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేశాడా, లేకపోతే నన్ను అరెస్ట్ చేశామని బహిరంగంగా ఏదైనా ప్రకటన విడుదల చేశారా, లేకపోతే ఎక్కడైనా ఎఫ్ఐఆర్ కాపీ నీ దగ్గర ఉందా? నిజంగా నువ్వు చేసేటువంటి జర్నలిజంలో నిప్పు లాంటి జర్నలిజం అంటున్నావు కదా, నీ చేసేటువంటి జర్నలిజం మీద నీకు ఎటువంటి అనుమానం లేదు. నేను పేటీఎం కాదు, నేను నిజాయితీగా నిబద్ధతగా మాట్లాడుతున్నా అనేటువంటి ధైర్యం నీకుంటే బ్రదర్, ఒక్కసారి నువ్వు సిఐడి అంటున్నావు కదా, సిఐడి కార్యాలయం ఏదో అమెరికాలో లేదు, పాకిస్తాన్లో లేదు, మరో దేశంలో లేదు, గుంటూరులో ఉంది, విజయవాడలో ఉంది, వెళ్ళు ఒకసారి కన్సల్ట్ అవు. వెంకటేశ్వర నాయక్ మీద పెట్టినటువంటి కేసులేంటి, ఒక్కసారి ఎఫ్ఐఆర్ ఇవ్వండి. గతంలో వెంకటేశ్వర నాయక్ మీద ఇలాంటి ప్రచారాలు చేశారు, వాటి గురించి సంబంధించినటువంటి ఆధారాలు తీసుకొని ఒక మొగోడి వలె, ఒక నికార్సైన జర్నలిస్ట్ వలె మాట్లాడు పేటీఎం కుక్క. నీలాంటి పిరికి పందలు, నీలాంటి పిల్ల బచ్చాలు చాలామంది ప్రయత్నం చేశారు మమ్మల్ని అడ్డుకోవాలి, మమ్మల్ని ఆపాలని. నీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వల్లే కాలేదు, అతని సహోదరులు పిన్నెల్లి వెంకటరామరెడ్డి వల్లే కాలేదు మమ్మల్ని ఆపేటువంటి కుట్ర ఏదైతే ఉందో.
నిజంగా మేము తప్పు చేయలేదు, నిజాయితీగా నిబద్ధతగా ఉన్నాం కాబట్టే నేటికి కూడా ప్రజా సమస్యల మీద, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల మీద పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, జాతులకు అతీతంగా వాడెవడైనా సరే వారి చొక్కా కాలర్ పట్టుకొని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి హక్కులతో మాట్లాడుతూ ఉన్నాము. అలానే ఈ వీడియోలో ఏమని విమర్శిస్తావు? బక్కోడు, ఎర్రోడు అంటావా? నువ్వు పందోడివి కావచ్చు, మేము శారీరకంగా బలంగా బలంగా లేకపోయి ఉండొచ్చు, కానీ నువ్వు చెప్పావు కదా మాచర్లలో ఎటువంటి కుట్రకోణం లేదు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సత్యహరిశ్చంద్రుడు శ్రీరామచంద్రుడు అన్నావు కదా. నువ్వు నిజంగా నిబద్ధత కలిగి నువ్వు మాట్లాడినటువంటి వీడియో మీద నువ్వు స్టాండ్ అయితే రా, మాచర్లకి రా, చూసుకుందాం. నువ్వు ఏ ఊరు చెప్తావో చెప్పు, ప్రతి ఊరిని పర్యటిద్దాం, నీ యూట్యూబ్ ఛానల్లోనే వీడియోలు చేద్దాం. ఇదే వెంకటేశ్వర్లు నాయక్ గురించి తప్పుడు ఆరోపణలు చేసింది ఎవరో తెలియదా? పెన్ డ్రైవ్లో ఫోటోలు పంపించి ఒక్కొక్క ఛానల్కి డెబ్బై వేల రూపాయలు ఇచ్చిందో ఎవరో తెలియదా? ఈరోజు వాస్తవాలు మాట్లాడాలంటే వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి, అంతేకాని వారు ఇచ్చేటువంటి పేటీఎం బిస్కెట్ల కోసం, పేటీఎం చిల్లర్ల కోసం మాట్లాడడం సబబు కాదు, సరైనటువంటి విషయం కాదు. ఈ సభ్య సమాజం ఇలాంటి వ్యక్తిత్వాలను, ఇలాంటి విషయాలను స్వీకరించదు. మేమేం చేశామా? ఒక్కసారి పల్నాడు మాచర్ల నియోజకవర్గం, గురజాల నియోజకవర్గంలో వెళ్ళి అడగరా. నీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కరోనా కష్టకాలంలో మాచర్ల నియోజకవర్గాన్ని వదిలి పారిపోతే ఆ ప్రజలకు తోడుగా నీడగా ఉన్నది మేము. అదే మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు ఇవ్వడానికి మెడిసిన్ లేకపోతే రెడ్ క్రాస్ నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మెడిసిన్ తెప్పించింది నేను, ఆక్సిజన్ సిలిండర్లు ఇప్పించింది నేను, ఆనందయ్య మందు తెప్పించింది నేను. కరోనా కష్టకాలాల్లో సుమారు కోటి రూపాయలు డొనేషన్ రూపంలో సంపాదించినటువంటి డొనేషన్లను తీసుకొచ్చి మాచర్ల నియోజకవర్గంలో ప్రతి పల్లెటూరు కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి సరుకులను డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి సంస్థ మా ఏపీజే కలాంస్ విజన్ ఫౌండేషన్. గుడ్డివాడిగా ఒక పార్టీని నెత్తిన మోసుకొని, ఒక పార్టీ సిద్ధాంతాన్ని నెత్తిన మోసుకొని భజన చేస్తే ఏమి రాదు. వాస్తవాలు తెలుసుకో. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హగాయిత్యాలు చేయించలేదా? హత్యలు చేయించలేదా? ఒక్కసారి రా మాచర్లకి. ఏ ఊరికి వెళ్దామో రా, గుండ్లపాడు వెళ్దామా, కండ్లకుంట వెళ్దామా, కేపీగూడెం వెళ్దామా, రణచంద్ర మండలం వెళ్దామా, దుర్గి మండలం వెళ్దామా, కారంపూడి మండలం వెళ్దామా, ఏ మండలం వెళ్దామో రా మాట్లాడుకుందాం. ఎక్కడో కూర్చొని విషపు ప్రచారం చేసి గత పాలకులు ఏ విధంగా అయితే కుట్ర చేసి వారు మసిపూసి మారేడుకాయ చేసి కొన్ని వీడియోలు, అరే ఒక్కటే నేను సూటిగా అడగదలుచుకున్నా, నా మీద విమర్శలు చేసేటువంటి ప్రతి కొజ్జా నా కొడుక్కి నేను సూటిగా అడగదలుచుకున్నా, మీ అయ్యకు మీ అమ్మలకు మీరు పుట్టుంటే వెంకటేశ్వర్లు నాయక్ ఏ ఎమ్మెల్సీని మోసం చేశాడో ముందు వాడి పేరు చెప్పండి రా కొజ్జులారా. అలానే నా మీద పెట్టినటువంటి కేసులకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ నేను దాస్తే దాగేది కాదు కదా, ఒక్కసారి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఎఫ్ఐఆర్ తీసుకోండి, నన్ను ఎక్కడ రిమాండ్ చేశారో తెలుసుకోండి, నేను తుపాకులు పెట్టుకొని తిరిగానని చెప్పారు. అరే వాటన్నిటిని ఆధారాలతో కూడినటువంటి అంశాలుగా మీరు చూపించండి రా, అప్పుడు ప్రజలు స్వాగతిస్తారు. మీరు గతంలో చేసినటువంటి తప్పుడు ఆరోపణలే, కుట్రలే, కేవలం వెంకటేశ్వర్లు నాయకులు నిలవరించాలి, వెంకటేశ్వర్లు నాయక్ చేసేటువంటి కార్యక్రమాలను అడ్డుకట్ట వేయాలని ఆనాడు సాక్షాత్తు మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే మాచర్ల నియోజకవర్గంలో తిరిగితే నిన్ను చంపేస్తామని వారు అతని సోదరుడు బెదిరించారా? వారు బెదిరించినప్పుడే నారా లోకేష్ గారు దాతృత్వంతో వారి దగ్గర చేసుకుని పార్టీలో జాయిన్ చేసుకుని తెలుగుదేశం పార్టీ తరఫున దృఢమైనటువంటి సంకల్పంతో తెలుగుదేశం పార్టీ విజయం కోసం మాచర్ల నియోజకవర్గంలో ప్రాణాలను పణంగా పెట్టి పనిచేశాము. భయపడేటువంటి ప్రసక్తే లేదు. సావో రేవో తేల్చుకోవడానికి సిద్ధపడ్డాం. చస్తాము, ఎన్నికల్లో గెలవకపోతే చస్తామని తెలిసి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఎదుటుగా ధీటుగా పోరాడాము. ఏబిఎన్ లాంటి పెద్ద పెద్ద ఛానల్లో వెళ్ళి ప్రెస్ మీట్లు కండక్ట్ చేశాము. ఏబిఎన్ డిబేట్లలో కూడా పాల్గొన్నాం రా. నీలాంటి పనికి మాలిన వాడు ఏదో వ్యూవర్షిప్ కోసమో లేకపోతే పేటీఎం చిల్లర కోసమో మాట్లాడేటువంటి నీలాంటి ప్రతి కొజ్జా నా కొడుక్కి సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం మాకు లేదు. కానీ నీలాంటి పేటీఎం కుక్కల్ని వదిలేస్తే పేట్రేగిపోతారు. కాబట్టి నీలాంటి ఒక్కడితోనే ఇలాంటి అరాచకాలు, తప్పుడు ఆరోపణలు ఆగిపోవాలని ఈరోజు నేను మాట్లాడదలుచుకున్నాను. ఒక కేపీగూడెం గ్రామంలోనే రెండు మర్డర్లు జరిగాయరా. కండ్లకుంటలో ఎన్ని మర్డర్లు జరిగాయి నేను చూపిస్తారా? గుండ్లపాడులో ఎన్ని మర్డర్లు జరిగాయి నేను చూపిస్తారా? మాచర్ల నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామాలు ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామాల్లో ఎంత విచ్చలవిడితనంగా, ఎంత విరాచకంగా, ఇష్టానుసారంగా చేశారో నువ్వు చూడలేదా? కారంపూడికి సంబంధించిన చూడ ఎన్నికల తర్వాత ఏం జరిగిందో? వారు రాజ్యాంగబద్ధంగా వెళ్ళేవారా? రాజ్యాంగాన్ని అనుసరించేవాళ్ళ? ప్రజాస్వామ్యయుతంగా ప్రజలచే, ప్రజలకై, ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు నీతి నిజాయితీకి నిబద్ధతగా ఉంటే రండి. సామాన్య యువకుల చేతుల్లో ఓడిపోవాల్సినటువంటి గతి ఏర్పడుతుంది మీకు. మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని సామాన్య ప్రజలను వేధిస్తాం, చట్టాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులను ప్రయోగిస్తాం, పోలీసులతో తప్పుడు కేసులు బనాయిస్తాం, వేధించి హింసించి రాజకీయాలు చేస్తామంటే సహించడానికి ఎవరు లేరు ఇక్కడ. ఈ దేశాన్ని బానిసత్వంలో ముంచి బ్రిటిష్ పాలకుల మీదే పోరాటం చేసి స్వాతంత్రం తెచ్చుకున్నటువంటి భరత భూమి ఇది. మీలాంటి వెర్రి పుష్పాలకు, మీలాంటి పనికి మాలిన రాజకీయ ద్రోహులకు, మీలాంటి రాజకీయ కుక్కలకు భయపడేటువంటి పరిస్థితి లేదు. గత చరిత్ర ఒక్కసారి తెలుసుకో. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించినటువంటి గత చరిత్ర ఏంటో తెలుసుకో. నిజంగా వారి మీద మాట్లాడాల్సినటువంటి అవసరం మాకు లేదు. ఈరోజు నువ్వు రెచ్చగొట్టావు కాబట్టి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నేను తప్పు చేయలేదు, తప్పు చెయ్యను. తప్పు చేశానని నిరూపించు. నేనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మహాత్ముడని నేనే పొగుడుతాను. నీ అయ్యకి నీ అబ్బకు పుట్టుంటే నా మీద ఉన్నటువంటి కేసులకు సంబంధించి కావచ్చు, నేను ఎవరిని మోసం చేశానో ఆధారాలతో మాచర్లకు రా, ఇద్దరం మాట్లాడుకుందాం, ఇద్దరం చర్చించుకుందాము. ఈరోజు మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి పదంలో కాకుండా అన్యాక్రాంతానికి గురై ఎక్కడికక్కడ హింస అరాచకాలతో ముందుకు కొనసాగిందంటే ఎవరు చేశారు? మేం చేశామా? మా నాయకుడు చేశాడా? లేకపోతే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, ఇతర పార్టీలకు చెందిన నాయకులు చేశారా? పిన్నెల్లి సహోదరులు కాదా? పిన్నెల్లి సహోదరులకు సంబంధం లేకుండా చంద్రయ్య మర్డర్ జరిగిందా? చంద్రయ్యను చంపింది ఎవరు? మొన్నటికి మొన్న జరిగినటువంటి హత్యల వెనక ఎవరున్నారు?
వాస్తవ వాస్తవాలన్నీ బయటకు వస్తాయి. ఈరోజు కొన్ని రోజుల పాటు చట్టం నుంచి తప్పించుకోగలరేమో, చట్టం ఎవరికి అతీతులు కారు. ఈ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం చట్టం ముందు అందరూ సమానులే. కాకపోతే క్రమ సంఖ్య, నీ సంఖ్య వచ్చేంత వరకు కొంతకాలం నీకు సమయం ఉంటుంది. అంతేకాని తప్పుడు ఆరోపణలు చేసి తప్పుడు ప్రచారం చేసి ఏదో పబ్బం గడుపుకుంటామంటే సాధ్యాసాధ్యాలు కాదు. అలానే మాణిక్యం గారి మీద ఏం చెప్తావు నువ్వు? ఆయన అన్యాయంగా ఎస్సీ ఎస్టీ కేసు బనాయించాడా? నీ తల్లినో నీ తండ్రినో నీ కూతురునో నీ భార్యనో ysrcp రౌడీ మూకలు ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తే ఎలా ఉంటుందిరా? ఒక్కసారి ఆలోచించు. కేసులు పెట్టకూడదా? ఏం మేము ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే మీకు మీ కింద బానిసలమా? ఎవడ్రా మీకు ఈ హక్కు ఇచ్చాడు? ఏ రాజ్యాంగం ఇచ్చిందిరా? ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడికి సమానమైనటువంటి హక్కులను రాజ్యాంగం కల్పించింది. ఒక ఎస్టీకి, ఒక ఎస్సీకి, ఒక బీసీకి ఈ దేశం మీద ఎంతైతే హక్కు ఉందో ఒక రెడ్డితో సమానమైనటువంటి హక్కులను భారత రాజ్యాంగం ఇచ్చిందిరా. నువ్వు ఎవడ్రా మా గురించి మాట్లాడడానికి, మా గురించి ప్రస్తావించడానికి? నీ దగ్గర ఆధారాలు ఉంటే రా, మాచర్లకు రా, మాట్లాడుకుందాం, మాచర్లకు రా, చర్చించుకుందాం. లేకపోతే నీ అబ్బకు పుట్టుంటే నువ్వు హైదరాబాద్లో ఎక్కడో ఒక స్టూడియోలో కూర్చొని వీడియోలు చేస్తుంటావు, కానీ స్టూడియో అడ్రస్ నేనే వస్తా, మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. నీ ఛానల్ వేదికగానే డిస్కస్ చేద్దాం. నీ ఛానల్ వేదికగానే నేను నాకు సంబంధించినటువంటి ఆరోపణలకు సంబంధించి ఆధారాలతో కూడినటువంటి విషయాలను నేను తెలియజేస్తాను. అంతేగాని అభివృద్ధిని ఎంచుకుందాం, స్వేచ్ఛాయుత మార్గంలో రాజ్యాంగబద్ధమైనటువంటి పాలనను ఆకాంక్షిద్దాం. అంతేకాని రాజ్యాంగ వ్యతిరేకంగా ఈరోజు అధికారం ఉంది కదా, ఎవరిని చంపినా ఎవరిని హింసించినా ఏం వేధించినా జరిగిపోతుందంటే కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. రాజకీయాల్లో మరీ ముఖ్యంగా ఈరోజు నీకు అనుకూలంగా ఉంటే రేపు వాడికి అనుకూలంగా ఉంటుంది, ఎల్లుండి ఇంకో వాడికి అనుకూలంగా ఉంటుంది. కక్ష సాధింపు చర్యలకు తావు ఉండకూడదు. ఈరోజు కక్ష సాధింపు చర్యలకు తావు ఉండకూడదని ఆ భావించారు కాబట్టి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మాచర్ల నియోజకవర్గంలో ఏ ఒక్క వైసీపీ కార్యకర్త మీద, ఏ ఒక్క ysrcp నాయకుడి మీద చిన్న ఘటన కూడా జరగల. ఇంక్లూడింగ్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు కావచ్చు, వారు చేసినటువంటి అఘాయిత్యాలు యావత్ రాష్ట్రానికి తెలుసు. గవర్నీలైనటువంటి andhra pradesh ముఖ్యమంత్రి వారు నారా chandrababu naidu గారికి కూడా తెలుసు. కానీ మేము చట్టబద్ధంగా వెళ్ళాలనుకుంటున్నాము. చట్టంతోనే చేసినటువంటి అరాచకాలకు శిక్ష తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో అనుభవించాల్సి ఉంటుంది. దానిలో ఎటువంటి తప్పిదం లేదు, వాడు ఎంతటి వాడైనా సరే. నిజంగా పోస్ట్ త్రీ సిక్స్టీ నీ పేరు I think Murali అనుకుంటా, నీకు నిజంగా నిబద్ధత, నీతి, నిజాయితీ, వాస్తవాలు నీకు తెలిస్తే రా, పిన్నెల్లి గురించి మాట్లాడదామా, జూలకంటి బ్రహ్మారెడ్డి గురించి మాట్లాడుకుందామా, లేకపోతే మాచర్ల రాజ్య మాచర్లో ఉన్నటువంటి హింసాత్మక రాజకీయాల గురించి మాట్లాడుకుందామా, మాచర్లో ఉన్నటువంటి హత్యా రాజకీయాల గురించి మాట్లాడుకుందామా, లేకపోతే వెంకటేశ్వర్లు నాయక్ మీద ఉన్నటువంటి అవినీతికి సంబంధించిన నువ్వు చెప్తున్నావు కదా ఆరోపణలు ఉన్నాయని, ఆ ఆరోపణల గురించి మాట్లాడుకుందామా? రా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు ఎక్కడికి పిలిచినా, లేకపోతే నువ్వు మాచర్లకు రా, నేనే ఎక్కడికైనా వస్తాను. ఇలాంటి మాటలను మానుకుంటే నీకే మంచిది. ఏదో పేటీఎం చిల్లర కోసం ఏది పడితే మాట్లాడేస్తామంటే సరైనటువంటి విధానం కాదు. మేం చేసినటువంటి విశ్లేషణలో నీకు ఏదైనా తప్పు అనిపిస్తే దాన్ని విమర్శించు, రాజ్యాంగబద్ధంగా విమర్శించు. మేం చేసినటువంటి ప్రతి విమర్శ కూడా సద్విమర్శ ఉంటుంది. రాజ్యాంగానికి లోబడే, ప్రతి వ్యక్తి యొక్క గౌరవ మర్యాదలకు లోబడే మేము మాట్లాడతాం తప్ప వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళడం, వారి కుటుంబ సభ్యులను లాక్కరావడం ఇలాంటి వ్యవహారాలు మా దగ్గర ఉండవు. దయచేసి ఇంకోసారి ఇలాంటి అంశాల గురించి మాట్లాడేటప్పుడు నోరు అలానే ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడమని నేను నీకు ఇండైరెక్ట్గా కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు హెచ్చరికలను జారీ చేస్తా ఉన్నాను. నీ దగ్గర ఆధారం ఉంటే వంద కాదు రెండు వందల వీడియోలు చేసుకో, ఆధారం లేనప్పుడు అన్నీ మూసుకొని కూర్చో. ఇది నేను నీకు చెప్పదలుచుకున్నట్టు సూటిగా చెప్తా ఉన్నాను. జై భీమ్, జై bharat, జై హింద్.